ఈ మీసాలు చల్లగుండా చూసే చూడగానే పెరుగుతున్నాయి. ఈ గతిరిస్తే వరకా నేను నెత్తి ఖరాబ్ అవుతుంది.
ఓయ్, నువ్వు చేసేది నాకేం నచ్చట్లేదు.
నీకు నచ్చినా నచ్చకున్నా నా మీసాలను వాసాలు లెక్క చక్కగా పెట్టుకోవానే, లేకపోతే నా ఇజ్జతి సజ్జకి గజ్జలు కట్టుకొని ఆడుతుంది.
ఏ నేను అనేది నీ పూసలాసంటి మీసాల గురించి కాదు. ఒర్రకు, నీ మీద నాకు కోపం వస్తుంది.
నాకు నీ మీద రోజు వస్తుంది, నేనేమైనా చెప్పుకుంటానా? మూతి మీద ఏలేసుకొని కోతి లెక్క కూర్చుంటలేనా?
నువ్వు కోతి లెక్క కూసోకపోతే మూతికి వాతలు పెట్టి కూర్చోబెట్టానా గాని నీ కంటికి నేను పిచ్చిదాని లెక్క కనబడుతున్నా?
అబ్బా కరెక్ట్ చెప్పినవే, అన్ని అర్థం చేసుకుంటావే నువ్వు.
గీ కంపు మాటలు మాట్లాడితేనే చెంపలు చెట్టలు అనిపిస్తా. ఆయవన్న మాట రాదు ఎందుకు నీ నోటి నుంచి?
అరే ఎక్కడేం పని లేక సుక్కలం లెక్క పెట్టిందంటే అదే వెనక నీయాసం ఉంటుంది. ఈ బందుకున్న దగ్గరకు వచ్చి చిందులేసే మాటలు మాట్లాడతావు, ఏం పుట్టిందా నీకు?
నాకేం పుట్టలేదు కానీ ఇంకా సుశీల పట్టు చీర ఉన్నదట.
తర్వాత కట్టుకుంటది. అయితే ఇప్పుడు ఏందట,
నాకు కూడా పట్టు చీర కావాలి.
దుడ్డే కట్టి మేసిందని బర్రె వదిలి సచ్చిందట. గట్లుంది నీ కథ. ఆమె పట్టు చీర కొనుక్కుంటే నీకేందే?
ఆ వాళ్ళు పట్టు చీరలు కట్టుకొని పొట్టు పొట్టు తిరుగుతుంటే నేను మాసిపోయిన చీర కట్టుకొని పాసిపోయినట్టు తిరిగన్నా?
తిరగకు, ఎవరు తిరిగి వంటాడే, ఇంట్లోనే ఉండు. ఓ ఇంకా నువ్వు కట్టుకొని తిరగడానికి పట్టు చీర కావాలా?
తిరగడానికి కాదు కానీ పెళ్లిళ్ళకో పేరెంటాలకో పండుగలకో పబ్బాలకో కట్టుకోవడానికి ఉండద్దా? ఓ కొనిస్తే ఏమైతుంది? నీ ముళ్ళు ఏమన్నా అరుగుతుందా తరుగుతుందా?
తలుపులకు గొల్లలు లేవంటే ముళ్ళలు ఎక్కడున్నాయే? వాళ్ళకు ఉన్నాయి కొనుక్కుంటారు, మనకి ఏడున్నాయే?
గవన్నీ నాకు తెలియదు. అలా ముందట అలసైపోతే నలుసు లెక్క తీసి పారేస్తారు నన్ను. వాళ్ళు కట్టుకున్నట్టు నేను కూడా పట్టు చీర కట్టుకోవాలి.
అయితే నువ్వే పైసలు పెట్టి కొనుక్కోవాలి. నువ్వు తెచ్చిన లచ్చలు ఉన్నాయా అని అడుగుతున్నావా నన్ను? పట్టు చీర కాదు కదా, అట్టి రైకా కూడా కొనియా. ఏం చేసుకుంటావో చేసుకో.
కొనియవా?
కొనియా కొనియా అని చెప్తున్నా కదా.
కొనియవు కదా.
ఈ సత్తన్న ఒక్కసారి చెప్తే నూట పది సార్లు చెప్పినట్టే. కొనియా కొనియా కొనియా.
కొనియకుంటే మా అయితే మురుగ పెట్టుకొని పైసలన్నీ. ఒక్క పట్టు చీర అడిగితే కొనియాడట.
ఏ పోయే, ఏమని బెదిరిస్తావే? కుక్క బెదిరించి చెప్పకపోయిందట. ఓ పట్టు చీర కావాలి, పట్టు చీర. ఎవరు బెదిరిస్తావే నువ్వు?
అబ్బా, చెట్టుకు కళ్యామాకైతే ఎంత మంచి వాసన వస్తుందో.
ఏడున్నది ఇది? సరిత, గిన అంగి విండరా, అదే బాగా మాసింది.
అప్పటి వరకు విండుతా పో, ఇప్పుడు నాకు పని ఉన్నది. అయినా కొత్త బట్టలేసుకొని మెత్తగా తిరిగితే మాయకుంటుంటాయా? పిండుతది.
అగో మరి వేసుకోకుంటే బరువాత తిరుగు అంటావానే? బట్టలున్నాయి వేసుకునేందుకు కాదానే?
ఆ ఉన్నప్పుడేమో ఉట్ల పండుగ, లేనప్పుడేమో అట్ల పండుగ, వేసుకుని ఇట్లా మాపుతీవి.
అడగకడగక ఒక్క చీర కొని అన్నందుకు ఎట్లా పడితే అట్లనే అంటాడు నన్ను.
సరే గంతి, నేను మళ్ళత్తా.
ఎటు పోతున్నావు మళ్ళా? ఊక తిరుగుడేనా నీ పని?
తిరుగుడు కాదే, అట్లా ముత్తాంతసేపు ముచ్చట్లు పెట్టత్తా. ఊకింట్లో ఉండాలని ఆడదాని లెక్క.
అది గట్లనే అంటది కానీ నువ్వు పోయిరా పో రమేష్. ఊకే కట్టేసినట్టుంటే మొగోనికి కొట్టేసినట్టు కావా రెక్కలు? పోయిరా పో.
చూసినావా అనే సరితకి వారిని ఎంత మంచిగా మాట్లాడుతుందో. ఈమెకున్నంత తెలివి లేకపోయా నీకు.
ఆ గా తెలివి లేకనే నిన్ను వేసుకున్నా, ఇక పో.
ఏమైందే ఏడని గట్ల అంటాను పాపం?
ఆయనని గట్లంటేనే ఇంటాడు గాని నువ్వెందక్క గిట్ల వచ్చినావు?
మీ బావ నా మాట అస్సలు ఇంటలేడు చెల్లె. చింతకాయ తిని గింజను ఉంచినట్టు ఉంచుతాడు నన్ను.
ఎందుకక్క ఏమంటాండు?
నువ్వు చెప్పినావు కదా అందరు పట్టు చీరలు కొనుక్కుంటారు కొనుక్కో అని. నేను పోయి మీ బావని అడిగిన, కొనియా అంటే కొనియా అంటాడు.
ఆయన కొనియ్య అన్నలే కుయ్యమనకుంటా వచ్చినావా అక్క? మరి ఎవరు కొనిస్తారట బావ కొనియకుంటే?
నేను గదే అన్నా, నా దగ్గర పైసలు ఏడున్నాయని నీకు పట్టు చీరలు కావన్నా అని పొట్టు పొట్టు తిట్టిండు నన్ను.
ఆయన తిడితే నువ్వు పడతావా అక్క? గట్టిగా మాట్లాడాలి, గట్టిగా అడగాలి కొనిమని.
నేను గట్టిగానే అడిగినా, ఆయన కూడా గట్టిగానే చెప్పిండు నేను కొనియ్యా అని. అందుకే ఇటు మొహా నచ్చిన.
ఆ నువ్వు ఇట్లా పక్కకు జరిగినావు అనుకో, బావ నిన్ను మొత్తానికే పక్కకు పెడతాడు. నీ కొనియకుంటే ఇంకెవరు కొనిస్తాడట? ఆ పైసలన్నీ ఎవరికి పెడతాడట?
ఆ అంతేనే చెల్లె,
బావ కొనిచ్చినాక అస్సలు ఇడిచిపెట్టకక్క, జనిగ పట్టినట్టే పట్టు, పట్టు చీర కావన్నని. గట్లయితేనే నీకేమన్నా లాభం ఉంటది, లేకపోతే ఇంతే నీ కథ. ఈ ఏం కొనియాడు.
గట్లనే అయితట్టుంది. ఒక్క చీర అడిగితే కొనిత్తలేడు.
కొనిచ్చినాక ఇడిచిపెట్టకు, ఇంట్లో ఏం పని చేయకు, దెబ్బకు ఆయనే కొనుక్కొస్తాడు. సరే అన్నాక సప్లేకు ఉండు.
ఒర్రింది ఒర్రిందటో పోయింది కదా, దీనికి మొత్తానికి పేల భయం లేకుండా పోతుంది. ఇది అది ఇంటి కదా రాని, దీని సంగతి చెప్తా. ఆగో అత్తంది కదా, ఎటు పోయినావు అమ్మా?
ఎటు పోతే నీకెందుకు?
ఏ ఎదురు మాట్లాడమంటే బెదిరించుకుంటే కొడతా, ఏమనుకుంటానవో? ఎందుకు ఎదురు కొడతానవే?
నువ్వు కొడితే తప్పులేదు కానీ నేను ఎదురు కొడితే తప్పొచ్చిందా?
మాటలు కోటలు దాటుతుంటే ఎందుకో నా కోపం రానియకు. నడువు పోయి అన్నం వేసుకురాపో. నువ్వు తిరగబోతే నాకు ఎవరు వేసుకొస్తారు అన్నం? నడువు.
పిల్ల పుట్టక ముందే కుల్ల గుట్టినట్టున్నది నీ కథ. ఇంకా అండనే అండలే, ఏ నుంచి చేసుకురావాలా నీకు?
ఎందుకు అండలేదే? పొద్దుటి నుంచి ఏం పని చేసినావు?
నాకేం తెచ్చిపెట్టినావని అండి పెట్టాలి? తినరా మొగడా అని ఒక్క చీర కొనియమనంటే పూరు వంగినట్టు వంగినావు నా మీద. ఎట్లా అండి పెట్టాలి?
అరే చీర కొనియలేదని కూర పోవండి వానే ఎక్కడ నేర్చినవే ఈ కొంపలు ముంచే తెలివి?
నీ దగ్గరనే నేర్చిన. నువ్వు అడిగిందేమో నేను చేసి పెట్టాలి కానీ నేను అడిగిందేమో నువ్వు చెయ్యవు. ఎందుకంటే పెట్టాలి నీకు?
అరే నేను చెయ్యేందుకు ఇక్కడ దాకా వచ్చినవానే నువ్వు? ఓ నాకు అంటి పెట్టడానికి ఎడుతున్నావు.
ఆ కొద్ది ఆనం పెడితే ఏడాదికి ఒక చీర కొంటే పుండం దాకా సున్నమే.
మంది మెడ కోసుకున్నారని మనం తొడ కోసుకుంటావా అని నీ మాటలు కాకపోతే ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు? నేను ఏం తినాలి? పోయి పోకురా అనుకో.
నేనండా నువ్వు నాకు పట్టు చీర కొనిచ్చారాక నేను ఒక్క పని ముట్టుకోను.
అరే నీ పట్టు చీర చల్లకుండా ఇది ఎక్కడ పిచ్చే నీకు? అందరు కొంటారా నువ్వు కొంటావా? నా పానం తింటావు కదనే, ఎంతైతే చెప్పు.
మూడు వేలు.
మూడు వేల మూడు వేలు పెడితే నెల తినచ్చు. ఒక్క చీరకు మూడు వేలు పెడతావానే? చీర తెమదు.
నువ్వు ఇవ్వకపోతే నేను ఇంట్లో ఏం పని ముట్టా, గిట్లే కూర్చుంటా, లేదా మా అమ్మోళ్ళ ఇంటికి పోతా.
నువ్వు వేడికన్నావో నేనైతే పైసలు ఇయ్యా. మూడు వేలు పెట్టి చీర కొంటదట, అదేమన్నా బంగారంతో చేసిందానే? మూడు వేలు పెట్టా నేను ఇవాళ తినకుండా మంచిదా కానీ నేనైతే నీకు పైసలు ఇయ్యా. ఏం చేసుకుంటావు చేసుకోపో. మూడు వేలు పెట్టి చీర కొంటదట, పైసలు ఏమైనా చెట్ల కత్తానా ఏంది? మంది మాటలు పట్టుకొని ఎగురుతుంది.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. సత్తానా ఎటు పోతానవే? ఇగదా ఇగదా
ఏంది తమ్మి అత్త నాకు ఏమొచ్చుడో ఏమో, అంత అడవిలో పొద్దు ఎగినట్టే ఉన్నది కానీ అంత కథ మంచిదే. చెప్పు ఏం చెప్తాను వీడా?
ఏంటి గడ్డ అంత ఎగురుతానవే?
అవునా,
సరే గాని ఎటు పోతానవే?
ఏ ఎటు లేదురా, ఇంటికాడుంటే నా పిల్లం తలకా తింటుంది.
ఆ ఎందుకన్నా అన్నం వండలేదా?
అన్నం వండుడు కాదురా, ఇంటికాడిది. ఇంటికాడుంటే ఒర్రిచ్చి చంపుతాంది. మా ఇంటి పక్కలో పట్టు చీర కొన్నారట, దాన్ని కూడా కావాలని సావ కొడతాను.
అగో అదేందే పాము పాలు తాగిందని బర్రె బీరు తాగుతా అంటే ఎట్లా? వాళ్ళెవరో కొంటే వదినకేందట?
ఏమోరా దాని కథ ఎట్లు తెలుస్తలేదు. వాళ్ళెవరో పట్టు చీర కొన్నారని మూడు వేలు పెట్టి పట్టు చీర కొనివ్వంటుంది. లేకపోతే ఇంట్లో కూర పోవనదట, ఇంట్లో ఏం పని ముట్టుకోదట.
ఏందన్నా చీర కోసం గంత కూరం చేస్తాండా అదినే? అయినా ఎన్ని రోజులు అండదట బువ్వ కూర?
అది ఎన్ని రోజులు అండకపోయిరా, దాంతో వశపడకనే ఇటు వచ్చినా ఎప్పుడు కొడతారా దాంతో ఊకే.
ఇప్పుడంటే సప్పుడు వేయకుండా వచ్చినావు కానీ పొద్దుకెవరికైనా అద్దనుకుంటే ఇంటికి ఓడే అవుతుంది కదా, మరి అప్పుడు ఎట్లా?
ఏమోరా అది ఎట్లన్నా కానీ అంత దేవుందయా.
అట్లా కాదన్నా, ఇప్పుడంటే కూర బో అండనంటాంది, నువ్వు కొనిత్తలేవని అలిగి అవ్వగారింటికి పోతే ఎట్లా? అప్పుడేం చేస్తావు మరి నువ్వు?
అవునా, అది నేను ఆలోచించలేదురా. అలిగిపోతుందంట వాళ్ళ అమ్మగారింటికి.
ఏమో అన్నా, ఎవరికెరక కొనిత్తలేవన్న కోపంలో కూర బో వండలేదు. గిట్లనే ఉంటే అలిగి అవ్వగారింటికి పోదన్న గ్యారెంటీ ఏం చెప్పు?
నువ్వు అన్నది కూడా కరెక్టేరా. నీ అవ్వ ముందర నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టుంది నా బతుకు. మరి ఇప్పుడు నేను ఏం చేయాలా మరి?
సప్పుడే కావో చీర కొని అన్న, లేకపోతే ఎందుకే తలకాయ నొప్పి?
ఆ సాలు చెప్పు సారాక అంటే కోడి కూరలా కోడి గుడ్డు కొట్టిపోయాను నీ అసలు వెనక లేవతో. అరే పట్టు ఎక్కడ తేవాలరా మూడు వేలు పెట్టి ఏమో సార్ చెప్తాను.
మరి ఎట్లనే, వదినేమో అట్లా నువ్వేమో ఇట్లా, ఏం చేస్తావు? నిన్ను చూస్తేనేమో బాధ అనిపించబట్టే. ఆ ఒక పని చేయి, నా పెళ్ళాంది ఒక కొత్త చీర ఉన్నది, మొన్న పండుక్కు కొన్నది, అది పట్టుకపోయి వదినికి
అబ్బా నువ్వు ఎంత మంచోనిరా రమేషు, ఆ దేవుని లెక్క దేవుని ఇస్తాను. తేపో ఇచ్చేత్తా.
తెత్తగానే ఓ వెయ్యి రూపాయలు ఇయ్యాలి మరి నాకు. అంటే నా పెళ్ళానికి ఏదో ఒకటి చెప్పొద్దా?
మళ్ళా వెయ్యి రూపాయలు ఎందుకురా, అట్టిగియ్యరాదు.
అయితే నువ్వు మూడు వేలు పెట్టే కొనుక్కోపో కొత్త పట్టు చీర. నువ్వు కొనిచ్చేదాకా వదిన అయినది నీ మాట, నాకేందవ్వా?
ఏ అద్దు తీరా, నువ్వే ఎత్తుపా, ఇంకా రెండు వేలు మిగులుతాయి నాకు. వెయ్యి రూపాయలు ఇస్తా పోపా.
సరేబా, తత్తన్నం మంచిగా ఉన్నది.
అబ్బబ్బబ్బా సీరే సీరాని ఆగా పట్టించింది నన్ను. ఇప్పుడు తీసుకపోతానా ఏమంటుందో చూస్తా ఇక. ఉన్నావా? ఇగో నీకోసం తెస్తున్నా పట్టు సీరే తీసుకో.
తెచ్చినావా? ఏది? మంచిగానే ఉన్నది. ఎంత అయింది దీనికి?
ఎంతైతే నీకెందుకే, తెచ్చినాకంతే తీసుకో.
గంతే పట్టు. నువ్వు ముఖం మార్చుకుని పోతే తెత్తవో తేవో అనుకున్నా, తెచ్చిర్రు, ఇంతే చాలు.
గట్లనే సంబరపాడు. ఉన్నదో లేదో చదవకపోవాలి, లేని దాని గురించి ఎగరద్దు. పువ్వనిపో తిందాం.
అండుతా గాని చీర మంచిగా ఉన్నదా? బెదిరి బెదిరి కొడుతుందా?
నీ అసలుకే లేదంటే కొసలు కావన్నట్టుంది నీ కథ. ఏదో ఒకటి తెచ్చింది కట్టుకోక ఇవన్నీ ఇచ్చంతరాలు ఎందుకే నీకు? తెచ్చడేమాయకు అంటే.
గట్లుంటదా? కట్టిన కాడికైనా మంచిది కట్టుకోవాలి. అక్కలు ముక్కలు కట్టుకుంటే కుక్కలేగా పడతాయి.
అబ్బా, నీ ఏతులకు వాతలు పెట్ట కదలే, గివ్వన్నీ కదలానే. అవని నాకు ఒక్కటి అర్థమైతలేదే, నీకు చీర కొనమని చెప్పింది ఎవలే? బాగా ఇకమతులు పడ్డావు కొనిచ్చేదాకా.
మేమే అన్నా.
ఆ? మీరు చెప్పిందా?
ఆ అవును బావా, మేమే చెప్పినాం.
అరే మీరు చెప్పిండ్లారా దీనికి చీర కొనమని? ఎందుకురా?
మేము చీరలు అమ్ముతున్నామన్నా, వాటిని ఎవ్వరు కొనక లాస్ వస్తాంది.
అందుకే గిట్ల చేసినాం బావా, చీరలు అమ్ముడు వాళ్ళని.
అంటే మీ చీరలు అమ్ముకోవడానికి నన్ను ఆగం చేసింది కాదురా రమేశ.
పోయేస్తామన్నా.
పోయేత్తాం బావా. దా. నువ్వు పెడతారండి.
ఆ?